కుగ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి ఒక రోజు తన యొక్క పూజ వలన ఒక జమీందారు ఒక గోవును దానం చేశాడు. ఆ గోవు పట్టుకుని తన ఇంటికి బ్రాహ్మణుడు మెల్లగా అంటూ వెళ్తున్నాడు. గమనించి ఓ ఇద్దరు దొంగలు ఆ గోవుని ఎలాగైనా తస్కరించాలని ఓ ప్లాన్ వేశారు. ఆ బ్రాహ్మణుడు వెళ్తూ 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 మొట్టమొదట ఒక దొంగని ఎదురుపడ్డాడు. ఏమిటయ్యా పండితుల వారు ఏం తీసుకెళ్తున్నారు అంటే, నేను గోవుని తీసుకెళ్తున్నాను. గోవు కాదండి, అది గార్ధబము అని అన్నాడు. గార్ధబమా? గాడిదని తీసుకెళ్తున్నానా? జమీందారు గారు నాకు గోవు ఇచ్చారే అంటే, కావాలంటే మీరు మళ్ళీ ఇంకొకరిని అడిగి తెలుసుకోండి అంటూ ఆ దొంగ వెళ్ళిపోయాడు. అలాగే మళ్ళీ ఆ గార్ధబమా గార్ధబమా అంటూ ఆ గోవుని అంటేస్తూ అలాగా ఆ బ్రాహ్మణుడు తన ఇంటి వైపు ముందుకు సాగిపోయాడు. కొంత దూరం పోయాక వేరే దొంగ మళ్ళీ ఎదురుపడ్డాడు. ఏమండి పంతులు గారు ఏమి తోలుకు వెళ్తున్నారు అని అడిగాడు. ఏమి తోలుకు వెళ్తున్నానేంటి, గోవును తోలుకు వెళ్తున్నాను. మా ఇంటికి తీసుకెళ్లి దానికి గడ్డి పెట్టి పాలు పితుకుదామనుకుని గోవును గోవునా? కాదండి, అది గోవు కాదు, గాడిద. మీరు సరిగా చూసినట్టు లేరు, అది గాడిదండి. కావాలంటే నేను కొడతాను చూడండి, అది పరిగెత్తుతుంది అని అన్నాడు. అవునా, నిజమేనా, గాడిద? మరి జమీందారు గారు అలాగన్నారే, గోవుని దానం ఇచ్చానని అన్నారే, ఇంతకు ముందు కూడా ఒకడు అలాగే గాడిద గాడిదము అంటూ వెళ్ళిపోయాడు. మరికొంత దూరం అలా వెళ్తూ అక్కడ ఈ గాడిదని కానీ నేను ఇంటికి తీసుకొని వెళ్తే అందరూ నన్ను ఆక్షేపించి వెలివేయుదురు అని ఆ గోవును అక్కడ కన్నితో వదిలేసి పొట్టి చేతులతో ఇంటికి వెళ్ళిపోతాడు. అలాగా మోసపోయిన ఆ పంతులను చూసి ఇద్దరు దొంగలు నవ్వుకొని ఆ గోవుని తీసుకెళ్లి తస్కరించి సంతలో ఆమె సొమ్ము చేసుకున్నారు. ఇందులో మీకు తెలియదేమో వచ్చిన నీతి ఏముంది అంటే, ఒక తుచ్చ వాళ్ళని వాళ్ళ ఆలోచనలు మీరు సరిగ్గా కనిపెట్టకపోతే ఇలాగే మోసపోతారు. ఎప్పుడైనా తెలుసుకొని అది గోవా గార్ధవమా అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఏదైనా త్యజించవలను, లేనిచో మోసపోవుదురు. ఎవరు ఏమి చెప్పినా సరే వెంటనే నమ్మరాదు. మన యొక్క సొంత తెలివితేటలు కూడా ఉపయోగించవలేను. ఇందులో నీతి, పరులు చెప్పిన మాటలు వెంటనే వినరాదు.